Friends, నేను మీ abhi janu. Today మన లాగ్ వచ్చేసి గోధుమ నూక ఉప్మా. ఈ ఉప్మాని ఎలా తయారు చేసుకోవాలో అనేది నేను మీకు చూపిస్తాను. దీనికోసం గోధుమ నూకను తీసుకుంటాను. దీనికి కావాల్సిన పోపు దినుసులను కూడా చూపిస్తాను. శనగపప్పు, మినగపప్పు, ఆవాలు, ఒక ఉల్లిపాయ, 6 పచ్చిమిరపకాయలు, చిన్న చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, కరివేపాకు. ఇప్పుడు మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకుందాం. ఇప్పుడు గిన్నెని ఇలా స్టవ్ మీద పెట్టుకుందాం. దీంట్లోకి 2 స్పూన్లు ఆయిల్ని వేసుకుందాం. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకుందాం. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం. ముందుగా శనగపప్పు వేసుకుంటున్నాను. నెక్స్ట్ మినపప్పు కూడా వేసుకోవాలి. ఆవాలు, ఇవన్నీ కొంచెం వేగాక అప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం అవి వేసుకుందాం. ఈ పోపు రెడీ అయ్యే లోపల మనం నూకను కొలుచుకుందాం. నేను హాఫ్ కేజీ నూక తీసుకున్నాను. దీనిని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఒక గిన్నె నూకకి 2 గిన్నెల వాటర్ పోయాలి. గ్లాసుతో అయినా సరే ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ పోయాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పోపు చూడండి వేగిపోయింది. ఇప్పుడు అల్లం ముక్కలు వేసుకుందాం. అల్లం ముక్కలు వేసుకున్నాం కదా, ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఇలా ఒకసారి కలుపుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుందాం. ఉల్లిపాయలు చూడండి ఎలా బ్రౌన్ కలర్లో వచ్చేస్తున్నాయో. ఇప్పుడు నేను ఇందులోకి నూకను వేస్తున్నాను. నూక కూడా ఒకసారి వేపుకోవాలి. చూడండి, నూకను ఇలా కలుపుకుని ఉంచుకోవాలి. అందరూ కూడా పోపులు వేగాక నూకను వేరేగా వేగించుకుంటారు. పోపుల్లో వాటర్ వేస్తారు. నేను అలా కాదు, పోపులు వేగాక నూక వేస్తాను, వాటర్ వేరేగా పెట్టుకుంటాను. ఇప్పుడు చూడండి, వాటర్ని మరిగించడానికి నేను వేరే గిన్నె తీసుకున్నాను. ఈ గిన్నెతో ఒక 2 గిన్నెల వాటర్ని వేస్తున్నాను. ఇప్పుడు నేను దీన్ని స్టవ్ మీద పెట్టుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ ఈ వాటర్లో వేసేసుకోవాలి. ఈ వాటర్ మరిగే వరకు ఉంచాలి. చూడండి, ఇప్పుడు ఉప్మాకి ఎసరు పెట్టుకున్నాం కదా, మరిగిపోతుంది. ఇక్కడ పోపు కూడా ఏగిపోయింది.
చూడండి, ఇప్పుడు ఎసరు ఇందులో వేసేస్తున్నాను. ఒకసారి కలుపుకుందాం. నేను ఇలా ఎందుకు చేశానంటే, చాలామంది పోపు అయిపోయాక దాంట్లోనే వాటర్ వేసి మరిగాక నూక వేస్తారు. ఇలా వేయడం వల్ల పోపులు క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి, మెత్తబడవు. అందుకని నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను. ఇలా కూడా ఒకసారి అందరూ ట్రై చేయండి. ఇలా ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని మూత పెట్టేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్లో ఉప్మా మగ్గిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేస్తాను. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉప్మాను ఉడికించుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఉప్మా ఎంత రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ ఉప్మా ఇలా మగ్గిపోతుంది. ఇలా మగ్గిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఉప్మాని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. సూపర్ సూపర్ ఉంది ఉప్మా. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ వస్తే నాకు కామెంట్ రూపంలో పంపించండి. Thank you friends.